హాయ్ అండి, వాళ్ళు మా అమ్మ చేసిన పల్లెటూరు స్టైల్ చేపల పులుసు చూద్దాం రండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. తర్వాత చక్కగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీనిలోనే మనము ఉల్లిపాయలు వేగిపోవడానికి ఉప్పు, పసుపు వేసి ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. చూడండి, మనకి ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలి. చూడండి, వేపేసుకున్నాం కదా. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా పేస్ట్ వేసి చక్కగా వేగనీయాలండి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. చూడండి, వేపేసుకున్నాం కదా. అల్లం అది అల్లం వెల్లుల్లిను టమాటా పేస్ట్ వేగిపోయింది కదండి. దానిలోనే మనం కారం వేద్దాము. కారము చేపల పులుసులోకి కొంచెం ఎక్కువే వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఒకసారి శుభ్రం కలిపేద్దామండి. ఇప్పుడు మనము ముందే మనము శుభ్రంగా చేప ముక్కలు కడిగేసుకున్నాం కదండి, ఆ చేప ముక్కలు వేసేసుకుందాము. ఒకసారి మొత్తం చక్కగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం గంటెతో కలుపుకోవచ్చండి. కానీ చేప ముక్క కొంచెం మగ్గిన తర్వాత అసలు గంటె పెట్టకూడదు, ఎందుకంటే చేప ముక్క అనేది మొత్తం చితికిపోతుంది. ఇప్పుడు మనం దీనిలోనూ చింతపండు గుజ్జు పోసుకుందామండి.
ఈ చింతపండు గుజ్జు అనేది మనకి ముక్క మునిగేదాకా పోసుకుంటే సరిపోతుందండి, ఇంకెక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఒకసారి చక్కగా కలిపేసుకుందాం. చూడండి, దాన్ని ఒక పొంగురానిచ్చిన తర్వాత మూత పెడదామండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీనిలో మనము పై మసాలా వేద్దాము. పై మసాలా అంటే ఏం లేదండి, మనము ధనియాలు, కొంచెం మెంతులు, వెల్లుల్లిపాయి, చెక్క, లవంగము, కొంచెం జీలకర్ర చక్కగా రోట్లో నూరేసుకొని వేసేస్తామండి. అదే పై మసాలా. ఇప్పుడు ఒకసారి కదిలిద్దాము. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే కదిలేయాలి. అంతేనండి, మన చేపల పులుసు రెడీ. మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.